Hi అండి, welcome to our channel Madhu's Happy Home. అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ విచిత్ర కుటుంబం. మరి ఆ కథలోకి వెళ్దాం రండి. ఒకటవ తారీఖు ఉదయం ఏడు గంటల కల్లా తలుపు కొట్టి లోపలికి ప్రవేశించినటువంటి తండ్రి రావణ శర్మని చూస్తూనే ఏడుపు మొహం పెట్టి ఆహ్వానించారు రెండో కొడుకు ప్రకాశం, కోడలు పద్మిని. ఏమమ్మాయి, మీ అమ్మగారు నాన్నగారు అంతా కులాసానా అని అడిగారు ఆయన నేరుగా కామన్ బాత్రూంలోకి వెళుతూ. ఆ బాగున్నారు మావయ్య, మీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడిగింది పద్మిని. ఆయన కాళ్ళు కడుక్కున్నాక తుడుచుకోవడానికి టవల్ ఇవ్వడానికి సిద్ధంగా నిలబడి, అంతా శుభ్రంగా ఉన్నారు అనగానే, ఏరా చిన్న కొడుక ఎలా ఉన్నావు? ఆయన కాళ్ళు కడుక్కుని వచ్చి కోడలు చేతిలో టవల్ అందుకుంటూ కొడుకుని అడిగాడు. బానే ఉన్నాను నాన్న, ఎన్ని మందులు వాడినా మోకాళ్ళు నొప్పులే తగ్గట్లేదు. అలాగా, ఏ కొడుకు ఇంటికి వెళ్ళినా అన్నీ రోగాలే, అందరికీ రోగాలే, ఎక్కడ చూసినా కల్తీ తిళ్ళే. మరి అమ్మాయి, నేను వస్తానని తెలుసు కదా, టిఫిన్ రెడీగా ఉందా పెట్టు, లేదంటే హోటల్ నుండి తెప్పించు. ఒరేయ్ చిన్నోడా, ఇదిగోరా పదిహేను వేలు నా నెల ఖర్చు, జేబులో పెట్టుకో, ఇంకా కావాల్సి వస్తే మొహమాట పడకుండా అడుగు అని పెద్ద కొడుకు చేతికి డబ్బులిచ్చి, నా గదిలో మంచం మీద పక్క అవి శుభ్రంగా దులిపి వేశావా అమ్మా అని అడిగారు కోడల్ని. అన్నీ సిద్ధంగా ఉన్నాయి మావయ్య, రండి టిఫిన్ చేసి రెస్ట్ తీసుకోండి, వంట చేసేస్తాను అని డైనింగ్ టేబుల్ వైపు దారి తీసింది చిన్న కోడలు. ఆయన కోడల్ని అనుసరించాడు. రావణ శర్మ గారి వయసు ఎనభై ఐదేళ్లు. ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు ఆయనకి. పిల్లల చదువుల కోసం ఎన్నో ఏళ్లుగా ఉన్న ఊళ్ళోనే పిల్లలు అందరూ కలిసి ఉంటారని పెద్ద స్థలాన్ని కొనుక్కొని అందులో సర్వీస్లో ఉండగానే బ్రహ్మాండమైన డాబా కట్టాడు. పిల్లలు మనవలందరితో వేసవి సెలవుల్లో మిగతా ఇద్దరు కొడుకులు కుటుంబ సమేతంగా వచ్చేవారు. వాళ్ళకి వీలైనన్ని రోజులు ఉండేవాళ్ళు. విశాలమైన ప్రాంగణంలో పెరట్లో మామిడి, కొబ్బరి చెట్లు, అనాస, రాచ, ఉసిరి, పనస, అరటి, సపోటా అన్ని రకాల చెట్లు ఉండేవి. పిల్లలందరూ అలా వస్తారని తెలిసి ప్రతి సంవత్సరం వరూధినమ్మగారు శ్రేష్టమైన గుంటూరు ఎండుమిరపకాయలు కొని కారాలు ఆవాలు పిండి కొట్టించి పెరట్లో మామిడి చెట్ల నుంచి పరువానికి వచ్చిన మామిడికాయలను కోయించి పిల్లలు శ్రమ పడకుండా ఏటికేడాది సరిపోయేలాగా ఆవకాయ, మాగాయి, మెంతికాయ పెట్టి సిద్ధంగా ఉంచేది. వాళ్ళకి ఇష్టమైన ఇన్ని రోజులు ఉండి ఈ ఊరగాయలు, అప్పడాలు, వడియాలు అన్నీ తీసుకుని నగరాలకు వెళ్ళిపోయారు.
పిల్లలు పదవ తరగతిలో ఉండగా రెండవ కొడుకు తన ప్రైవేట్ కంపెనీ ఉద్యోగం పోవడంతో భార్యాభర్తలిద్దరినీ ఇల్లు అమ్మేసి హైదరాబాదు వచ్చేసి తమ దగ్గరే ఉండిపోమ్మని, తన వాటా డబ్బు ఇచ్చేస్తే పిల్లల్ని పై చదువులు చదివించుకుంటానని కోరాడు. అలా చేస్తే పిల్లల అవసరాలకు డబ్బు సాయం చేసినట్టు ఉంటుందన్న ఉద్దేశంతో ఉన్న ఊళ్ళో ఇల్లు అమ్మేసి భార్యాభర్తలిద్దరూ నగరానికి చేరారు. మగపిల్లలతో పాటు సమానంగా ఆడపిల్లలకు ఆస్తులు సమాన హక్కు అని ఆనాటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు ప్రకటించిన వార్త విని రావణ శర్మ గారు చాలా సంతోషించాడు. తన కష్టార్జితాన్ని ఆరు భాగాలు చేసి ఎవరు సొమ్ము వాళ్లకు అప్పగించి ఒక వాటా తన పేర, భార్య పేరు ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. మిలిటరీ క్రమశిక్షణకు మారుపేరుగా గవర్నమెంట్ కాలేజీకి ప్రిన్సిపాల్గా చేసి రిటైర్ అయిన ఆయనకి పెన్షన్ కూడా లక్ష దాకా వస్తుంది. పిల్లలందరినీ కూడా అంతటి క్రమశిక్షణతోనే పెంచాడు ఆయన. ఆయనంటే వాళ్ళందరికీ హడల్. ఆయన క్రమశిక్షణ అంటే ఎలా ఉండేదంటే, కొడుకులు తెల్లవారుజామున ఐదు గంటలకే నిద్రలేవాలి, ఆరు గంటల వరకు చదవాలి, చదివింది చూడకుండా రాసి అప్పగించాలి. రాసిన దాంట్లో తప్పులొస్తే ఒక్కొక్క పదం పదేసి సార్లు చూసి కాపీ రాయాలి. ఉదయం ఆరు నుంచి ఏడు గంటలలోగా వ్యాయామం చేయాలి. చెమటలు పట్టిన శరీరాలను తండ్రికి చూపించాలి. ఆయన అనుమతి ఇచ్చాక స్నానం చేసి దేవుడి దగ్గర హనుమాన్ చాలీసా చదివి చద్దన్నం తిని తొమ్మిది గంటల వరకు చదువుకోవాలి. ఆ రెండు గంటల్లో చేసిన పని సాయంత్రం ఆయన కాలేజీ నుంచి వచ్చాక చూపించాలి. వీటిల్లో ఏ పని ఎవరు మానేసినా వాళ్ళకి ఆ పూట చద్ది అన్నం కట్టు. అలాంటి క్రమశిక్షణ ఆయనది. మనవలందరూ బాగా చదువుకుని మంచి కంపెనీలలో ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. ఏ కొడుకు ఇంట్లో శుభకార్యాలు జరిగితే ఆ కొడుకు ఇంట్లో ఉన్నంతకాలం ఉండడం, తర్వాత మరో కొడుకు ఇంట్లో శుభకార్యం అయితే అక్కడికి వచ్చి ఉండడం అలవాటుగా మారింది. భార్యాభర్తలిద్దరికీ తమ కొడుకులకు కూతుళ్లకు పెళ్ళిళ్ళు అవడంతో రావణ శర్మ గారు, వరూధినమ్మ గారు భారంగా తోచారు మగపిల్లలకు. దీనికి తోడు తల్లి తండ్రి ఉన్నారన్న వంకతో తమ ఆడపడుచులు భర్త పిల్లలతో పదేసి రోజులు పిల్లలతో సహా వచ్చి వెళ్ళడం కోడళ్ళకి నచ్చని విషయంగా మారింది. అయితే కొడుకులు కోడలు అంతా ఉద్యోగ విరమణ చేసిన వారే. మంచి చదువులు చదువుకొని ఇంకా మంచి ఉద్యోగాలు సంపాదించుకుని నగరాలన్నీ ఉద్యోగ విరమణ అనంతరం సొంత అపార్ట్మెంట్లు కొనుక్కుని చివరకు హైదరాబాదులో స్థిరపడ్డారు. దాదాపు అందరూ ఒకే కాలనీలో రెండు మూడు గల్లీల తేడాగా ఉంటున్నారు. పెళ్ళిళ్ళు, పుట్టినరోజులు, బారసాలలు, నోములు, వ్రతాలతో సరదాగా కలుస్తారు. మనసులో ఏముందో తెలియదు కానీ మొహాల మీద రంగులు పులుముకొని కలుసుకున్నప్పుడు మాత్రం కౌగిలించుకున్నంత ఆప్యాయత ఒలకబోస్తూ ఉంటారు. వయసు మీద పడడంతో వరూధినమ్మ గారు మంచాన పడి మూడు నెలలు జరగకుండానే మరణించారు. ఆవిడ పోయిన పదమూడో రోజున తండ్రిని ఎవరు చూడాలి అన్నది వాళ్ళకి ప్రశ్నగా తయారయ్యింది. మధ్యాహ్నం అందరి భోజనాలు అయ్యాక ముసలాయన పడుకున్నారు. అప్పుడు నలుగురు పిల్లలు ఒకే చోట చేర్చి నలు చర్చలు మొదలుపెట్టారు. నేను ఆడపిల్లని, ఈడపిల్లని కాదు కదా. ఏ పండక్కో పబ్బానికో అయితే పిలిచి భోజనం పెట్టి పంపించగలను. అయినా నా మొగుడు రిటైర్ అయి ఇంట్లోనే ఉన్నాడు. ఇద్దరు ముసలాళ్లకి చాకరీ చేసే శక్తి నాకు లేదు. అయినా తండ్రి బాధ్యత ఎప్పుడూ కొడుకులదే అని తప్పించుకుంది పెద్ద కూతురు. నీకు పిల్లల బాధ్యత తీరిపోయిందక్క. నాకు మా అత్తామామలే కాకుండా వాళ్ళ అమ్మ బాధ్యత కూడాను. కొంపంతా ముసలి వాసనలు, చాకిరీతో చస్తున్నాననుకో. ఆ బాధ తప్పించుకోవడానికి నాన్నగారు ఉన్న చోటుకి వచ్చి పది రోజులు వండి పెడతా, వీలైతే, లేకపోతే నా వల్ల కాదు తల్లి అనేసింది రెండో కూతురు. అయితే మీ ఇంట్లో ఆరు నెలలు, మా ఇంట్లో ఆరు నెలలు ఉంచుకుందాం రా అన్నాడు పెద్ద కొడుకు. వెంటనే రెండో కోడలంది, ఏంటి ఆరు నెలలు ఉంచుకునేది? రేపొద్దున మా పిల్లలకి ఏమైనా అవసరాలు వస్తే వాళ్ళు పిలిస్తే వాళ్ళు ఇళ్ళకి వెళ్ళాలి కదా నేను. మాకు కుదరదు బావుగారు.
నోరు విప్పి చెప్పరేంటండి అలా ముద్దురాచిప్పలా కూర్చుంటారు అనగానే, అవునన్నయ్యా, నా పెళ్ళాం చెప్పింది నిజమే అని నసిగాడు రెండో కొడుకు. అయితే ఇదంతా నాకే పట్టిందా? ఆయన స్టేటస్ ఇల్లు అమ్మించేసి సమాన వాటా తీసుకున్నప్పుడు ఏమయ్యాయి ఈ తెలివితేటలు? అందరూ సమాన వాటాలు తీసుకున్నప్పుడు సమానంగా ఆయన చూడాల్సిందే కోపంగా అరిచాడు పెద్ద కొడుకు. అయితే ఆయనకి పెన్షన్ వస్తుందిగా, ఏ వృద్ధాశ్రమంలోనైనా చేరిపొమ్మందాం అన్నాడు రెండవ కొడుకు. రేయ్, నలుగురు పిల్లలు ఉండి ఆయన ఆస్తి సమానంగా పంచుకుని ఏ ఒక్కళ్ళు చూడడం అంటే చాలా తప్పురా అన్నాడు పెద్ద కొడుకు. అందుకే ఇంటికి పెద్ద కొడుకు నువ్వే కాబట్టి, రేపు తలకొరివి పెట్టేది కూడా నువ్వే కాబట్టి ఆయన్ని నీ దగ్గరే ఉంచేసుకో. నేను ఎలాగా నీ భుజం మీద చెయ్యి వేసి మమా అని వెనకాలే ఉండేవాడిని కదా అని ఠక్కున అనికాడు అమెరికా కొడుకు. రేయ్ తప్పురా, అలా మాట్లాడకూడదురా. రేపు నీ పిల్లలు నిన్ను అలాగే విభజించి పాలిస్తే భరించగలవా అని అడిగాడు. అప్పటి పరిస్థితి అప్పుడు చూసుకుంటా అన్నయ్య.
కొడుకులు లేకపోతే కూతుళ్ళే తలకొరివి పెడుతున్నారు ఈ రోజుల్లో. వారు లేకపోతే డబ్బిస్తే వచ్చి నటించే జనాలు బోలెడు మంది ఈ రోజుల్లో అన్నాడు రెండవ కొడుకు. ఎదుటి వారికి అయితే ఒక నీతి, మనకైతే ఒక నీతి అన్నది చాలా తప్పురా. అయినా పరాయివాడివి కాదు, మన కన్న తండ్రి ఆయన. ఆ క్రమశిక్షణతో పెంచబట్టి జీవితంలో ఉన్నత స్థాయి ఉద్యోగాలు చేసి ఈరోజు సుఖంగా బతుకుతున్నాము. అమ్మ పెద్దగా చదువుకోలేదు. తండ్రిగా ఆయనే పట్టించుకోకపోతే మన బతుకులు ఖచ్చితంగా ఇలా ఉండేవి కాదు అన్నాడు పెద్ద కొడుకు బాధగా. ఇక లాభం లేదని నెమ్మదిగా హాల్లోకి వచ్చారు ఆయన. ఏమిరా, రాత్రికి ప్రయాణాలు కదా, అమ్మ పోయి పదమూడవ రోజు, బతికి ఉన్న నాన్నని పంచుకుంటున్నారా, ముక్కలు చేసుకుంటున్నారా? పడక కుర్చీలో కూర్చుంటూ అడిగారు ఆయన. అబ్బే అలాంటిదేమీ లేదండి, ఏవో పోసుగోలు కబుర్లు అంతే మంచినీళ్ళ గ్లాసు అందిస్తూ అంది మూడో కోడలు. నేను టీ తాగి బయటికి వెళ్ళొస్తాను, ఎవరూ బయటికి వెళ్ళకండి
అవినాష్ రూముకు వెళ్ళి చొక్కా వేసుకుంటూ అన్నారు ఆయన. పెద్ద కోడలు ఇచ్చిన టీ తాగి బయటకు వెళ్ళి అరగంటలో వచ్చేశారు. ఈసారి ఆయనకు ముగ్గురు ఆత్మీయ మిత్రులు ఉన్నారు. ఒకరు ఆయనకు బాల్య స్నేహితుడు, దస్తావేజుల లేఖరి అయినటువంటి సుబ్బారాయ శర్మగారు. మరొకరు తన గురువుగారి కుమారుడు, తన కింద ఎకనామిక్స్ లెక్చరర్గా పనిచేసిన రంగనాయకులు గారు, తనతో కలిసి చదువుకున్న బాల్య స్నేహితుడు శ్రీధరం గారు. వాళ్లను చూసి గదిలోకి సర్దుకోబోయారు కొడుకులు కోడళ్ళు. ఒక్కళ్ళు కూడా ఇక్కడ నుండి వెళ్ళడానికి వీల్లేదు. ఇది నా భవిష్యత్తు సమస్య. బంధువుల మధ్యలోనే విషయం తేల్చుకోవచ్చు. అలా చేస్తే మన కుటుంబ పరువంతా అభాసు పాలైపోతుంది. వీడు ముగ్గురు నాకు మీకు కూడా తెలిసిన మన కుటుంబ ఆత్మీయ మిత్రులు. అందుకే స్వయంగా వెళ్ళి వారిని తీసుకొచ్చాను అని పిల్లలతో అని అందరూ నిశ్శబ్దంగా కూర్చున్నాక, మిత్రులారా, ఇవాళ రాత్రికి పిల్లలు అందరూ వెళ్ళిపోతున్నారు. వీళ్లల్లో ఏ ఒక్కరూ నన్ను తమతో తీసుకువెళ్ళటానికి సిద్ధంగా లేరు. ప్రతి ఒక్కళ్ళు పనికిరాని వస్తువుగా, అనస అనవసరమైన బరువుగా భావిస్తున్నారు. ఇంతమంది సమక్షంలో నా భవిష్యత్తు ఏమిటో మిత్రులుగా మీరు ముగ్గురు నిర్ణయిస్తే ఆ ప్రకారం నడుచుకుంటాను అన్నాడు ఆయన. ఎవ్వరి నోట మాట రాలేదు. ఒకరి మొహాలు ఒకరుకున్నారు. వెంటనే సుబ్బారాయ శర్మ గారు అందుకున్నారు. పిల్లలు, మీ అందరికీ మేం ముగ్గురం తెలుసు. ఇది మీ ఇంటి సమస్య కాదు. కొన్ని కుటుంబాలలో వృద్ధాప్యంలో తల్లిపోయిన తండ్రుల సమస్య. తండ్రికి కేవలం ఒకే ఒక కొడుకు ఉంటే ఇలాంటి సమస్య తలెత్తదు. పిల్లలు ఎక్కువ మంది ఉన్నప్పుడే తండ్రి పెద్ద సమస్య అయి కూర్చుంటాడు. దేవుడు మన చేతికి ఐదేసి వేళ్ళు ఇచ్చాడు. వాటిలో ఏ ఒక్క వేలు లేకపోయినా మనం ఇబ్బంది పడుతూనే పనిచేస్తాము. ఐదు వేళ్ళు ఏ యంత్రంలోనో పడి నలిగిపోతే ప్రత్యామ్నాయం వెతుక్కుంటాము కానీ ఆ చేతిని నరికేసుకోము. వృద్ధులు చంటి పిల్లలతో సమానం అంటారు. మీ పిల్లల్లో మరొకరిగా భావించి తండ్రిని చూడవలసింది పోయి ఎవరి మటుకు వారు మీ దారి చూసుకుంటే భార్య పోయి కొమ్మలు నరికేసిన చెట్టులా ఆయన్ని వదిలివేసి వెళ్ళటం ఎంతవరకు న్యాయం? ఆ రోజుల్లో కుటుంబాలు కోడిపిల్లల కుటుంబాలలా కళకళలాడుతూ ఉండేవి. ఎంత ఎక్కువ మంది పిల్లలు ఉంటే అంత గొప్పగా చెప్పుకునేవారు. ఐదుగురు పిల్లల్ని కని బాధ్యతగా పెంచి పెళ్ళిళ్ళు చేసి సమాజానికి ఐదుగురు ప్రయోజకుల్ని అందించగలిగారంటే ఆ తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని ప్రతి ఒక్కరు గుర్తించి తీరాలి. ఇదే మన భారతీయ కుటుంబ వ్యవస్థ ధర్మం. ఆ ధర్మాన్ని రేపు మీ పిల్లల విషయంలో మీరు నిర్వర్తిస్తారు. దురదృష్టవశాత్తు విజ్ఞానం వెర్రితలలు వేసి నేను నా సుఖం అనేటువంటి స్వార్థం ప్రతి ఒక్కరిలోనూ పాతుకుపోతున్న దురదృష్టకర వ్యవస్థకు మనం చేరాము. ఒకరిని చూసి మరొకరు బాధ్యతలు వదిలించుకునే వాళ్లే తప్ప తనకు ఆ పరిస్థితి వస్తే ఎలా అని ఆలోచించుకునే వాళ్ళు తక్కువైపోతున్నారు. ఎందుకంటే తమకు ఆ పరిస్థితి రాదు అనే వాళ్ళ నమ్మకం. సరే, అసలు విషయానికి వద్దాం.
ఇదిగో వంద రూపాయలు ప్రామిసరీ నోటు, మా నాన్నగారితో మాకు సంబంధం లేదు అని మీరందరూ రాసి సంతకాలు పెట్టండి. లేదా అందరూ ఆయన సమానంగా చూడదలుచుకున్నారా? అలా రాయమంటే అలా రాస్తాను. దాన్ని బట్టి ఆయన ఏ విధంగా తన జీవితాన్ని నిర్దేశించుకుంటారో ఆయనే చూసుకుంటారు. మీ నాన్నగారు ఆస్తి అమ్మినప్పుడు మనవలతో సహా వచ్చి మీరందరూ ఎలా సంతకం పెట్టారో ఇప్పుడు కూడా మేజర్లైన మీ పిల్లలందరితో సంతకాలు పెట్టాలి. ఇది ఆరు కాపీలు తీయించి ప్రతి ఒక్కళ్ళు మీ దగ్గర భద్రపరుచుకోవాలి. కొడుకులు ముగ్గురు ఆయన్ని సమానంగా నాలుగేసి నెలలు ఖచ్చితంగా చూడాలి. పండగలకు మాత్రం కూతుళ్ళు ఆయనను తమ ఇంటికి ఖచ్చితంగా ఆహ్వానించాలి. ఆయన ఎవరింట్లోనూ ఉచితంగా ఉండరు. తన పా పోషణ భారం మీ మీద పడకుండా మీకు ఆర్థిక సహాయం చేస్తాడు. మీరు ఆయనకు చేయవలసిందల్లా ఆప్యాయతగా అన్నం పెట్టడమే. ఆయన ఉన్నంతకాలం మీకు మరో బిడ్డ అదనంగా పుట్టాడని భావించడమే. మీ అందరికీ సమ్మతమైతే రెండో ప్రపోజల్, ఏ ఒక్కరికి మనసుకి కష్టం కలిగినా మొదటి ప్రపోజల్ ఏదైనా సరే ఖచ్చితంగా పేపర్ మీద రాసి సంతకాలు పెట్టాల్సిందే. మీ నిర్ణయం ఏమిటో చెబితే అలా చేద్దాము.
ఇందులో ఆలోచించాల్సింది ఏమీ లేదు అంకుల్. మా బాధ్యతను మాకు స్వచ్ఛంగా గుర్తు చేశారు. మీరు రెండో ప్రపోజల్ రాయండి, మేము సంతకాలు పెడతాం అన్నాడు పెద్ద కొడుకు. అందరూ తమ తప్పు తెలుసుకున్నట్లుగా ఒకరి మొహాలు ఒకరు చూసుకుని అవునంకుల్, అన్నయ్య మాటే మా మాట అన్నారు. మరో గంటలో రెండో ప్రపోజల్తో సహా స్టాంపు పేపర్లు సిద్ధమయ్యాయి. అందరూ సంతకాలు పూర్తి చేశారు. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని కథల కోసం Madhu's Happy Homeని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.